సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఇళ్ల స్థలాలు తీసుకున్న వారికి, రాబోయే ఇళ్ల స్థలాలు ఎవరికైతే లేవో వారికి కూడా అందరికీ కూడా కీలక అప్డేట్ అయితే ప్రకటించడం అయితే జరిగింది. పేదలందరికీ కూడా ఇల్లు ప్రభుత్వ లక్ష్యం, మన ఇల్లు మన గౌరవం సదస్సులో గృహ నిర్మాణ శాఖ మంత్రి గారు అయితే ప్రసంగించడం జరిగిందనమాట. అర్హులైన పేదలందరికీ కూడా ఇల్లు నిర్మించి ఇవ్వటమే ప్రభుత్వ లక్ష్యమని గృహ నిర్మాణ శాఖ మంత్రి గారు అయితే చెప్పారు. పేదలంతా కూడా గౌరవంగా జీవించాలని తమ ప్రభుత్వ ఉద్దేశం అన్నారు. గృహ నిర్మాణ శాఖ ఆధ్వర్యంలో కృష్ణా జిల్లా మొవ్వలో మన ఇల్లు మన గౌరవం పేరుతో నిర్వహించిన లబ్ధిదారుల అవగాహన సదస్సు ఈయన మాట్లాడారనమాట. ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీలకు అదనంగా ఇక్కడ అంత ముందు అయితే 2.5 లక్షల వరకు కూడా ఇచ్చేవారని, గత ప్రభుత్వంలో దీన్ని తగ్గించి కేవలం 1,80,000 మాత్రమే ఇచ్చారని చెప్పారు. రాష్ట్రంలో ఏ పేదవాడు ఇల్లు లేకుండా ఉండకూడదని చంద్రబాబు అయితే చెప్పారని, ఒకసారి మంజూరైన గృహాన్ని నిర్మించుకోలేకపోతే మళ్ళీ మంజూరు కాదనే విషయాన్ని లబ్ధిదారులకు అవగాహన కల్పించి నిర్మాణాలు వేగవంతం చేస్తున్నామని చెప్పారు. మేస్త్రీలు ఎక్కువగా పిల్లర్లు వేసి పేదలపై ఖర్చు భారం మోపుతున్నట్లయితే తెలిసిందన్నారు. ముఖ్యంగా వచ్చే దీపావళికి రాష్ట్రంలో ఉచిత గ్యాస్ పథకాన్ని కూడా అమలు చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో ఏది ఏమైనా మొత్తం మీద ఇళ్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే సానుకూలంగానే స్పందిస్తూ ఉందన్నమాట. ఆల్రెడీ ఇల్లు తీసుకున్న వారు ఎవరన్నా కూడా కట్టకపోతే అదైతే రద్దు అవుతుంది, మళ్ళీ అయితే ఇవ్వని కూడా క్లారిటీగా అయితే చెప్తూ ఉన్నారనమాట. అందువల్ల ఖచ్చితంగా కట్టాల్సిందే. కాకపోతే దీనికి సంబంధించి అమౌంట్ అయితే పెంచుతామని చెప్పేసి చెప్తున్నారు. అది ఎప్పటి నుంచి పెంచుతారు ఏంటనేది ఇంకా క్లారిటీ అయితే ఇవ్వలేదన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.